హైవే వెళుతున్న స్థలాల్లో గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వేసిన కొలతలు ఒక విధంగా, నేడు ఆ రహదారిని వేస్తూ తొలగిస్తున్న సమయంలో కొలతలు వేరువేరుగా వచ్చినందున ఇక్కడ ఉన్నటువంటి బాధితులంతా ఆందోళన చేపడుతున్నారు. గతంలో మా స్థలంలో ఒక సెంటు మాత్రమే పోయింది, నేడు ఉన్న ఐదు సెంట్లు కూడా వెళ్ళిపోతుంది. మరి ఏం చేయాలా, మాకు పరిష్కార మార్గం ఏంది? ఏ అధికారి వచ్చి కూడా మాకు సరైన సమయం సమాధానం చెప్పడం లేదని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తూ ఈరోజు ఎంఆర్ఓ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో మండల కేంద్రమైనటువంటి పాములపాడులో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ అదర్లు కానీ ఒక స్థలం వాల్యూ మూడు లక్షల నుంచి పైగా జరుగుతుంది. అయితే ప్రభుత్వము అలనాడు కొలతలతో ఒక సెంటుకు పద పదకొండు వేల చిల్లర పన్నెండు వేల చిల్లర చొప్పున వేసింది. అది ఏమిటి న్యాయం అని చెప్పేసి వారు కోరుతున్నారు. అలాగే రోడ్డు పైన ఉన్నటువంటి బిల్డింగ్లకు కానీ స్థలాలకు కానీ అత్యధికంగా అమౌంట్ వేయడం జరిగింది. అదే స్థలాలు అత్యధికంగా మార్కెట్ రేటు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇళ్లపైన కానీ స్థలాలపైన కానీ తక్కువ రేట్లు తక్కువ అమౌంట్ వేయడం ప్రభుత్వం చేసింది. దీనిపైన ప్రజా సంఘాలు, వివిధ పార్టీలు మరియు బాధితులు అందరూ కలిసి ఆందోళన చేపట్టి ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం జరిగింది. తర్వాత ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కలిసి దానికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. నా పేరు మురళీమోహన్, బీసీ సంఘం నాయకులు.
ఈరోజు నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో నేషనల్ హైవే పోతున్నందున రైతుల విషయంలో ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఆ రైతులకు భూమి ఎంత పోతుందో తెలియకుండా ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మీది ఒక సెంటు పోయింది, రెండు సెంట్లు పోయిందని చెప్పినటువంటి ప్రభుత్వ అధికారులు ఈరోజు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి దాదాపుగా ఐదు సెంట్లు పది సెంట్లు పోయే పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం పాములపాడు మండల కేంద్రంలో. అయితే రెండు వేల పదమూడు భూ చట్టం భూసేకరణ చట్టం ద్వారా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం యూపీఏ ప్రభుత్వం తెచ్చినప్పుడు ఆ భూసేకరణ చట్టంలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ అవసరాల కోసం భూమిని సేకరించాలనుకున్నప్పుడు ఆ గ్రామంలో కానీ అక్కడ పోతూ పొలాలు పోతున్నటువంటి రైతులతో కానీ దాదాపుగా ఎనభై పర్సెంట్ ఎనభై శాతం రైతులను ఆలోచన చేసి వాళ్ళ ఆమోద ముద్ర వేసిన తర్వాతనే భూమిని తీసుకోవాల్సినటువంటి చట్టం ఉంది. ఈ విషయాల మీద అధికారులు అధికారుల మీద పోరాడుతూనే ఏదైతే రైతులకు న్యాయం జరిగేంత వరకు ఇటు ఆర్డీఓ గారిని కానీ కలెక్టర్ గారిని కలిసి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ భూసేకరణ చట్టంలో ఉన్నటువంటి ఏదైతే ఏదైతే అవి ప్రభుత్వం నియమించబడినటువంటి ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే రైతులతో పెద్ద ఎత్తున ధర్నా ధర్నాలు రాస్తారోకలు కూడా చేస్తామని తెలియజేస్తూ, నా పేరు స్వాములు, Bahujan Samaj party Nandikotkur assembly incharge. మాట్లాడాలి.
దగ్గర లాంగ్
నువ్వు
వాయిస్ కట్ అవుతుంది. దగ్గర ఇంకా దగ్గర.
నా పేరు నాగమణి. ఫస్ట్ అయితే కాంపౌండ్ టచ్ అవుతుంది అన్నారు హైవే రోడ్లో. నెక్స్ట్ సగం అన్నారు, ఇప్పుడేమో మొత్తం అంటున్నారు. అది ఎంతవరకు అనేది క్లారిటీ ఇవ్వట్లేదు. ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర పోతున్నా అసలు పట్టించుకోవట్లేదు. అందుకని అన్న వాళ్ళతోని కలిసాల్సి వచ్చింది. నాకు ఇల్లు ఒకవేళ ఇల్లు పోతే పోయేటట్టుంటే మాకు న్యాయం చేయాలి. అదే స్థలము అట్లాంటి ఇల్లే నాకు కట్టియాల్సిందిగా కోరుతున్నాను నేను.
ఆర్డినెన్స్.
మాకు కట్టించుకునే స్తోమత లేదు, చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు. ఆ ఇల్లే మాకు ఆధారం.
ఓకే.